మిగతా ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. అలాగే యూనిట్ ఫ్రమ్ చెన్నై అందరూ వచ్చారు, అందరికీ నమస్కారం అండి, welcome. So ఇక సినిమా గురించి శశి చెప్పాడు, అందరూ చెప్పాడు, దాని గురించి డీటెయిల్గా చెప్పాల్సింది లేదు. It's a super duper hit film. అలాగే ఇది ఏదో పోస్టర్స్ కానీ చూస్తుంటే ఏదో యూత్ఫుల్ సినిమా అనేదే కాదు, యూత్ఫుల్ సినిమా విత్ యూత్, వాళ్ళ పేరెంట్స్, ఫ్యామిలీ అందరూ ఆల్ టుగెదర్, ఫ్యామిలీ టుగెదర్ వెళ్ళి ఎంజాయ్ చేయగలిగిన సినిమా అండి అది. దీంట్లో ఎంత అల్లరి అల్లరిగా ఉన్న సినిమా, పాటలు ఎంత బాగుండి ఎంత యూత్ఫుల్గా ఉన్నా సరే దీంట్లో హిడెన్ థింగ్, ఒక చిన్న సాఫ్ట్ ఎమోషన్స్ కానీ, ఒక చిన్న మెసేజ్ కానీ, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్లీ టైట్. సార్ మారిముత్తు గారు, you have done a fabulous job sir. Sir really it's one of the best film, can't miss అనే టాప్ 10 ఫిలిమ్స్ వేసుకుంటే ఇది డెఫినెట్గా అలాంటి సినిమా అండి. Please don't miss this film. మీరు డెఫినెట్గా you'll enjoy in the theatres. ఇవాళ మార్నింగ్ కూడా నేను కనుక్కుంటే 70% of the on Monday morning second week రన్నింగ్లో కూడా థియేటర్ ఫుల్లో ఉన్నాయి. థియేటర్ 70% ఆక్యుపెన్సీలో ఉందంటే it is so so good అని అర్థం అండి. డెఫినెట్గా ఈ సినిమా ఇంత సక్సెస్ అవటానికి I can see all good people on the stage. వీళ్ళందరూ పాజిటివ్ ఎనర్జీ ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అవటానికి. అండ్ I need to అంటే special mention about our hero Pradeep Ranganathan గారండి. అసలు ఆయన పెర్ఫార్మెన్స్ కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన సెలెక్ట్ చేసే సబ్జెక్ట్స్ కానీ అన్నీ ఎక్స్ట్రాడినరీగా ఆయన చేస్తున్నారు. నెక్స్ట్ ఎల్ఐసి అని చెప్పి నెక్స్ట్ ఆ సినిమా ఇంకో పెద్ద హిట్, ఆ తర్వాత మాది కూడా ఒక సినిమా ఉంది. అలా we are very happy to be a part of his first 5 ప్రాజెక్ట్స్లో మాది ఒకటి అవటం చాలా చాలా హ్యాపీగా ఉందండి. And sir, we would like to work with you in so many films coming for in near future అండి. అలాగే దీంట్లో మేము ఎప్పుడు చెప్పేవాళ్ళం, మైత్రిలో డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరో కానీ అండ్ మా దేవిని మ్యూజిక్, నాలుగు 4 పిల్లర్స్ అనేవాళ్ళం. ఈ సినిమా చూస్తుంటే డెఫినెట్గా ఆ 4 పిల్లర్స్ ఇక్కడ లియోన్ మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, మా ఏజెస్ అర్చన గారు అండ్ our hero Pradeep Ranganathan గారు అండ్ డైరెక్టర్ మారిముత్తు గారు, నలుగురు 4 పిల్లర్స్ విత్ అంటే విత్ ఏమంటారు దాన్ని, ఒక కొహరెన్స్తో అందరు కరెక్ట్గా ట్రావెల్ అయ్యి దాన్ని బ్రహ్మాండంగా తీసుకెళ్లారు. సినిమా ఇంత పెద్ద blockbuster, 100 crores in 10 days అంటే not at all easy thing or a joke. ఎందుకంటే హీరో గారికి సెకండ్ ఫిలిం ఇది as a hero, and second ఫిలింకే 100 crore gross కొట్టడం అనేది something. See, he has achieved a lot అండి. He has so much of potential and in near future చూస్తారు మీరు అతని గ్రోత్ ఎలా ఉంటుందో. Lucky that he is also He got that penetration even in Telugu now with his first and second film itself. అలాగే ఈయన ప్యారలల్గా ఫ్యూచర్లో కూడా తమిళ్ అండ్ తెలుగులో ఇదివరకు పాత మన సూర్య గారిని, విక్రమ్ గారిని వీళ్ళని చూసేవాళ్ళం, రజనీకాంత్ గారు, వీళ్ళందరూ future super star of Tamil Nadu as well as South India, ఫ్యూచర్లో అదే పాన్ ఇండియా ఇలా సూపర్ స్టార్ అనే దాంట్లో డెఫినెట్గా he can achieve that with his hard work and his judgement of scripts. అలాగే thanks a lot for one and all come here as well as the cast and crew of the film. అలాగే అర్చన గారు వాళ్ళ డాడీ అగౌరవం సార్, వీళ్ళందరూ కూడా చాలా చాలా kind people. I have met them so many times. And ఏజిఎస్లో ఇదివరకు బిగెల్లు, గోటు ఇలాంటి పెద్ద సినిమాలు, తని వరువన్ ఇలాంటి బ్రహ్మాండమైన సినిమాలు చేశారు. అలాగే content rich films Love Today and Dragon and ఇలాంటి మంచి మంచి సినిమాలు చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా మంచి సినిమాలు చేయాలని all the best to AGS madam. Thank you one and all. Thank you very much.
Thank you sir. ఈ సినిమానే మరి 100 క్రోర్స్ నంబర్స్ చూస్తోంది అని అంటే, ఇక మైత్రి మూవీ మేకర్స్ ప్రదీప్ గారి కాంబినేషన్లో సినిమాకి ఇంక మేము నంబర్స్ ఇమాజిన్ చేసుకోవచ్చు అనిపిస్తోంది. So eagerly waiting for that project.